Welcome to Mahatma TV. రాష్ట్రంలో చెరుకు పంట క్రమేపీ కనుమరుగవుతోంది. అప్పట్లో ఎటు చూసినా చెరుకు తోటలు, చక్కెర ఉత్పత్తి చేసే షుగర్ ఫ్యాక్టరీలు, బెల్లం తయారు చేసే గానిగలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండేది. ఇది దాదాపు 4 దశాబ్దాల క్రితం మాట. ప్రస్తుతం కనుచూపు మేరలో చెరుకు తోట అనేది ఎక్కడా కనిపించని పరిస్థితి. నిజాం షుగర్స్ పేరుతో కలకలలాడిన షుగర్ ఫ్యాక్టరీలు ఏనాడో మూతపడిపోయాయి. చెరుకు పండించి గానుగలతో బెల్లం తయారు చేసే రైతులు వందల కిలోమీటర్లు వెళ్లి వెతికినా కనిపించని పరిస్థితి నేడు ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దాదాపు 10 ఎకరాల్లో చెరుకు పంట సాగు చేస్తూ అధిక దిగుబడి సాధిస్తూ గానుగ ద్వారా నోరూరించే బెల్లం తయారు చేయిస్తూ లాభాల పంట పండించుకుంటున్నాడు ఓ యువ రైతు.
ఎకరా చెరుకు పంటపై ఖర్చులు పోను లక్షకు పైగా లాభం అర్తిస్తూ ఇతర రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు ఆ యువ రైతు. వ్యవసాయం పండుగ కాదు దండగా అని ఏనాడో చేతులెత్తేసిన రైతన్నలను మేల్కొల్పేందుకన్నట్లు కనుమరుగైన చెరుకు పంటను భావితరాలకు పరిచయం చేసేందుకు నడుం బిగించాడు ఆ యువ రైతు. ఇంతకు ఆ రైతు ఎవరు? అతడు ఎక్కడుంటున్నాడు? చెరుకు పంట ఎక్కడ సాగు చేస్తున్నాడు? నోరూరించే బెల్లం ఏ ఊర్లో తయారు చేస్తున్నాడు? పూర్తి వివరాలు తెలుసుకునేందుకు, చెరుకు పంట పూర్వ వైభవం కనులారా చూసేందుకు రండి శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం చేనేపల్లి గ్రామానికి. అక్కడికి వెళ్లి చెరుకు పంట సాగు చేస్తున్నదెవరు అని గ్రామస్తులు ఎవరిని అడిగినా యువరైతు చోడప్ప అని టక్కున చెబుతారు. అంతేకాదు, నేరుగా బెల్లం తయారు చేస్తున్న గానుగ వద్దకే తీసుకెళ్తారు. కనుమరుగవుతున్న చెరుకు పంటను పండిస్తున్న రైతు గురించి, పంట సాగు, దానికయ్యే ఖర్చులు, దిగుబడులు, లాభనష్టాల గురించి ప్రేక్షకులకు తెలియజేయడానికి మహాత్మా టీవీ బృందం స్వయంగా చేనేపల్లి గ్రామానికి వెళ్ళింది. రైతు చోడప్పను, ఇతర రైతులు, రైతు కూలీలను స్వయంగా కలిసింది. చెరుకు పంట సాగు గురించి, విత్తనం విత్తినప్పటి నుండి పంట చేతికి వచ్చి బెల్లం తయారు చేసి మార్కెట్కు తరలించే వరకు పూర్తి వివరాలను కళ్లకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేసింది మహాత్మా టీవీ బృందం. సాధారణంగా రైతులు సాగు చేసే పంటల్లో ఆహార ధాన్యాలు అయినా వాణిజ్య పంటలైనా 3-4 నెలల్లో దిగుబడి చేతికి వస్తుంది. అయితే చెరుకు పంట దిగుబడి రావడానికి కనీసం సంవత్సరం సమయం పడుతుంది. దీనికి తోడు చెరుకు పంటకు నీళ్లు సమృద్ధిగా ఉండాలి. నీళ్లు ఎంత ఎక్కువగా ఉంటే పంట దిగుబడి అంత ఎక్కువగా వస్తుంది. ఏడాది పాటు పంటను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ రావాలి. ఒక్కసారి విత్తనం వేస్తే 2 ఏళ్ల పాటు 2 పంటలు దిగుబడి వస్తుంది. కాపుకు వచ్చిన చెరుకు పంటను మొదలు భాగంలో కోసి వాటిని కూలీలతో శుభ్రం చేయించి గానుగ దగ్గరికి తీసుకుని వెళ్తారు. శుభ్రం చేసిన చెరుకు గడలను క్రషర్లో వేసి చెరుకు పాలు తీస్తారు. ఆ పాలను పెద్ద పెద్ద కొప్పెర్లలో పోసి బాగా మరిగిస్తే బెల్లం ద్రవ రూపంలో తయారవుతుంది. కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత వేడివేడి బెల్లంను రైతులు, కూలీలు ఉంటలుగా చేసి ఆరబెడతారు. ఆ తరువాత మూటలు గట్టి మార్కెట్కు తరలిస్తారు. చెరుకు పంట సాగు, బెల్లం తయారు చేయడం వరకు కూలీల ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. కూలీలు లేకుండా చెరుకు పంట పండించడం అసాధ్యం. ఇంతా చేస్తే ఎకరాకు ఖర్చులు పోను ఏడాదికి 1,00,000 నుండి 2 లక్షల వరకు ఆదాయం ఉంటుందని యువ రైతు చౌడప్ప మహాత్మా టీవీ ప్రతినిధులకు తెలియజేశారు. విత్తనం విత్తినప్పటి నుంచి బెల్లం మార్కెట్కు తరలించి సొమ్ము చేతికి వచ్చే వరకు ప్రతి దశలోనూ ఎంతో వ్యయ ప్రయాసలు పడాల్సి వస్తుందన్నారు చౌడప్ప. ఈ క్రమంలో పంట చేతికి వచ్చి గానుగా ఆడే సమయంలో 3 నెలల పాటు 20 మంది దాకా రైతు కూలీలకు ఉపాధి లభిస్తుందని ఆ యువ రైతు తెలియజేశారు. పంట దిగుబడికి సంవత్సరం సమయం పట్టడం, నీటి వనరులు అధికంగా అవసరం కావడం, కూలీల ఆవశ్యకత ఎక్కువగా ఉండటం, ప్రభుత్వ ప్రోత్సాహం లేకపోవడం తదితర అంశాల కారణంగా రైతులు చెరుకు పంట పండించేందుకు ముందుకు రావడం లేదని చౌడప్ప అభిప్రాయపడ్డారు. ఏది ఏమైనా కనుమరుగవుతున్న చెరుకు పంటను కష్ట నష్టాలను ఓర్చి తిరిగి పండిస్తూ చెరుకుకు పూర్వ వైభవం తీసుకువస్తున్న చౌడప్ప అభినందనీయులు. చౌడప్ప లాంటి రైతులకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇచ్చి ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మూడాళ్ళు పెట్టాలి.
ఒకటి బాగుండదు.
ఆ పాప బాగుంది,
అది మంచి పాప.
రెండు తెగిలించండి, అది తెగిలించండి.
మూడాళ్ళు చేస్తారు. మూడాళ్ళు తీశారు. మూడాళ్ళు తీశారు.
మూడు
మూడాళ్ళు పెట్టాలి. పువ్వు అంత పెట్టాలి కదా పాపకి. అంత పువ్వు అంత పెట్టిన పువ్వు నా పాపకి. పువ్వా
3 పూటలు పువ్వు 6 పూటలు పెట్టాలా?
వాడు పెట్టాలి కదా పువ్వ.
లేదు వెనక్కి ఇంకా తాడు సరిగ్గా బిగిలే కదా. అదే లేదు, చక్కగా నీట్గా పోయి ఎట్టుదా. ఇవి కొత్త కాలువలు, పాత కాలువలు మళ్ళాడినట్టుగా పనిగింటే కాలువ అక్కడ కనపడిందా. అంతకుముందు వచ్చినాడు అక్కడి నుంచి పెట్టిపోతే
మెడిసిన్ వాగించా.
మేడిసీరు మాగిస్తుంది.
వాళ్ళు మంది ఒక గాయం వచ్చింది దీంట్లోకి.
ఇంకా దాని
6 కిలోమీటర్
పేపర్ కొడతావా?
కాదు కాదు,
సార్ సెరుకులో First procedure.
ఆ? అదే అదే.
పాలు ఇట్లా
ఉమ్,
దాంట్లో పాలు ఎంత గిట్టలు వచ్చేసి
ఉమ్, ఉమ్. ఈ పాలవే దాంట్లో
ఉడుకు పాలు. చెరుకు
ఫుల్గా పాటిమా.
మీరు అమ్మాయి చేసేదమ్మా 5 రూపాయలు. లేదా.
సరే ఇప్పుడు నిన్నే పెట్టాడు మళ్ళీ అయినావా బండి
వద్దన్నా
నా పేరు ఎన్ చౌడప్ప, hindupuram తాలూకా, సత్యసాయి జిల్లా, chilamatthur మండలం, చేనేపల్లి గ్రామం. చెరుకు పంట మా తాతలు ముందు పండిస్తాండ్రి. మేము ముందు సంవత్సరము 11 ఎకరాలు వేసింటిమి. 11 ఎకరాలకు గాను 900 మూటలు అయిండే. మూట వచ్చి 3600 నుండి 4500 దాకా పోయింది. ఈ సంవత్సరము వర్షాలు తక్కువ పడడం వల్ల కొంచెం దిగుబడి తక్కువ వచ్చింది. దానికి గాను ఈ దఫా ఎకరాకి ఒక 80 వంటల నుండి 100 వంటల దాకా అయింది అంతే. దీనికి సంవత్సరానికి వరకు పంట కాసుకోవాలా. సంవత్సరం పంట ఇది చెరుకు తోట. దీనికి కష్టం చాలా ఉంటుంది. కూలోళ్ళు చాలా కాబడతారు. రోజుకి 10 నుండి 20 మంది కూలోళ్ళు ఉంటే రేయింబొగులు నిలుపకుండా ఆడచ్చు. ఈ సంవత్సరము కూలోళ్ళు తక్కువ ఉన్నందుకు 11 గంటల దాకా ఆడతాము. మనిషికి వచ్చి 600 రూపాయలు కూలి. దీనికి దిగుబడి సంవత్సరము తక్కువ వచ్చింది. ఈ సంవత్సరము వర్షాలు పడినంటే బాగా పంట అవ్వు. ఇది పంట ఎవరు చాలా నీళ్ళంటి కనుమరుగైపోతాను చెరుకు తోట. మాకు నీళ్ళు ఉన్నందువల్ల నీళ్ళు బోర్లు వస్తాడు కనుక చెరుకు తోట ఇడకుండా చెరుకు తోట పెట్టుకున్నాం.
తర్వాత అంటే ఈ ఇప్పుడు పంటకి అంటే ఖర్చు ఒక ఎకరాకి ఎంత ఖర్చొస్తుంది? దిగుబడి ఎంతొస్తుంది?
దిగుబడి.
ఫస్ట్ ఖర్చు వచ్చి సంవత్సరానికి ఎకరాకి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది సార్.
ఆ! అంటే ఏమేమి ఖర్చు ఏమేమి ఉంటుంది?
ఎకరాకి ఇత్తనం చెరుకు ఇత్తనము, దానికి సత్తువులు, ఎరువులు, దానికంతా 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దిగుబడి ఫస్ట్ సంవత్సరము ఎకరాకి 3 లక్షల దాకా వచ్చింది.
ఆ!
మళ్ళా సంవత్సరం అదే ఎకరాకి 1.5 లక్షల దాకా వస్తుంది.
ఆహా!
వాటికి ఖర్చు 1,00,000 రూపాయలు అయితే మళ్ళా కూలోళ్ళ ఖర్చు ఒక 1.5 లక్ష వస్తుంది. మొత్తం 2.5 లక్ష పోను 2 లక్షలు రైతుకి మిగులుతుంది.
ఆ! అంటే ఎకరా పైన 1,00,000 2,00,000.
ఎకరా పైన 2 లక్షలు మిగులుతుంది 2 ఏళ్ళకి గాను, 2 సంవత్సరాలకు.
ఆ! ఆ!
వర్షాలు పడి దిగుబడి వస్తే ఎకరాకు 3 నుంచి 4 లక్షల దాకా మిగులుతుంది.
ఆహా!
అంటే ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేసినారు ఈ చెరకు పంట?
మేము ఈ దఫా 9 ఎకరాలు ఉంది సార్.
ఆహా.
ముందు సంవత్సరం 11 ఎకరాలు ఉన్నాయి. వర్షాలు తక్కువైందానికి ఈ దఫా 9 ఎకరాలు ఉంది.
ఆహా.
గత 30 రోజుల నుండి గాని కాడుతూ ఉన్నాం.
ఆహా. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఈ పంట?
ఇంకా ఒక 25 రోజులు ఉంటుంది.
25 రోజుల వరకు గాన కడతారు.
25 రోజులు ఉంటుంది.
ఆహా. ఇప్పుడు ఈ మార్కెటింగ్ ఎట్లా చేస్తున్నారు?
మార్కెటింగ్ ఈ కలర్ బట్టి రేటు పోతుంది సార్. బాగా ఫుల్ వెయిట్ వస్తే 85 రూపాయలు పోతుంది కేజీ, 85 రూపాయలు.
ఏం 85 రూపాయలు అంటే కేజీ?
మూట వచ్చి 4800 నుండి 5200 దాకా పోతుంది.
మూట అంటే ఎన్ని కేజీలు?
60 కేజీల మూట వాళ్ళకి కేజీ 60 కేజీలకి కేజీ కమిషన్ పోతుంది. మనకి సంవత్సరానికి ఒక ఎకరాకు వచ్చి 30 నుండి 40 మూటలు ఇదా దిగుబడింది. నిరుడు వచ్చి 60 నుండి 70 మూటల దాకా నిరుడయింది ఎకరాకి.
అంటే ఎకరాకి 30 నుంచి 40 మూటలు ఈసారి అయింది.
ఈసారి ముందుసారి 80 నుండి 90 మూటల దాకా అయింది.
ముందుసారి 90 మూటలు.